అర్థమైంది నాకు మనిషి పరిచయం అయితే ముందాడు లోపం పరిచయం అవుతుంది లైఫ్ లో నీ మమ్మీ ఇంకెప్పుడు నాకు చూపించు ఇక్కడికి చూపించొస్తున్నాడీ చూశాడంటే మొత్తం కంపైపోతుంది ఎక్క స్విమ్మింగ్ స్విమింగ్ కి వెళ్దామన్నా ఆ మమ్మీ ఇక్కడ ఏంటమ్మ మీ పాపేనా బుద్ధుందా అసలు ఇలా పసిపిల్లని పిల్లని వదిలేసి వెళ్తారా కొంచెం ఉంటే ఏమో ఏదో తెలుసా ఓహో ఏంటయ్యా ఒక నిమిషం పాపం చూసుకోలేకపోయావా పసు వదిలేసి వెళ్తావా ను వసల ఆ మతిమరుపు మనిషి అమ్మా పాప మర్చిపోయి ఉంటాడులే ఏమయ్యా పెద్ద అంటే ఎలాగో మర్చిపోతావు పసిపిల్లని ఏంటి అంటే ఇతను మీకు ముందే తెలుసమ్మా ఏదో నా అదృష్టం బాగుండి వీడికి దూరంగా హ్యాపీగా ఉన్నాను లేకపోతే నీ ప్లేస్ లో నా కూతురు నీ పాప ప్లేస్ లో నా ఉండేది ఓహో దేవుడు కాపాడేశాడు వీడు మతిమరుపుకి బ్రాండ్ అంబాసిడర్ అమ్మా మైండ్ డైవర్షన్ కి ఐకాన్ యూత్ ఐకాన్ కరెక్ట్ అన్న బాబు నేను చెప్పింది ఏంటో ఫీల్ అయిపోతున్నావు ఆమె తిట్టిందనే బాధపడకులే ఇది గుర్తుండదు నీకు ఎంజాయ్ ఏంటమ్మా బంగారం ఎక్కడ అల్లుడు గారు కన్సెప్ చూద్దా నా నా ట్రాఫిక్ లో రుక్కున్నదేమో బంగారు నా స్వామి మా నింగల్ సంసారికణం ఫోన్ అవుట్ ఆఫ్ కవరేజ్ ఏరియాలో తొడంగి దయచేసి పది నిమిషాలు ఆగి ఇరికి అనేది అమ్మా ఆయన ఓవర్ యాక్షన్ అవ్వని చెప్పు సాయంకాలం షాక్ అవుతా అన్నా కుద్రే షాక్ అవుతున్నా ఏమండి ఏ మనిషికైతే నీ గురించి పూర్తిగా తెలుసు ఏ గుండెకాయ అయితే నీ మతి మరపంలా ఆ ఇంటికి అల్లుడైపో ఏంటి మీకు ప్రతి మనిషి లైఫ్ లో కామెడీ కానీ నీ లైఫ్ అయి కామెడీ అయిపోయింది నా మాట విను ఆ ప్రేమను పక్కన పెట్టి అదుకో నీ వెనక నా లక్ష్మిని ప్రేమించండి నువ్వు లోపలికి పోవే సిగ్ గెత్తిందండి నీకు ఇంతకంటే బెటర్ వైఫ్ ఎక్కడ దొరుకుతుందరా అది చీర మార్చిందంటే ఐశ్వర్య రాయ్ కంటే అందుకు ఆ బ్యాక్ బ్లాక్ చూడు ఏమండి అవి ఏంట మాటలు అసలే వాడేలా బాధపడుతుంటే అమ్మా ఈ రోజు ఒక్క రోజున ఎక్స్క్యూజ్ చూసేది ఫుల్ గా మందుకు పడిపోతే చెప్తే నెక్స్ట్ చంజ్లో క్లిటీ క్లారిటీ లేదు ఓకే నా అన్నా లిమిటెడ్ తాగి లేట్ అయినా ఇంటికి వచ్చేసేయ్ పదరా హే అక్కడ సాంగ్ కదా డ్రెస్ మార్చు చచ్చిను కేం పని ఇక్కడ కిని డాడీని కలిపి విని ఏం చేస్తానో చూడు బలే మగడి వై హాయ్ డార్లింగ్ వాట్స్ అర్జెంట్ గా మా నాన్న కలు నిన్ను ను మిస్ చేయకుండా ఉంటే ఈ పార్టీకి నాన్న నిన్ను చూడడం ఎంగేజ్‌మెంట్ ఫిక్స్ చేయడం జరిగిపోయి ఉండేది ను ఎలాగన కలవాల్సిందే కలవాల్సిందేనా ఖచ్చితంగా నా కర్మ కాలిపోవాల్సిందేనా ఆ అవును ఏంటి అదే రావాల్సిందేనా అంటన్నా రావాల్సిందే ఎప్పుడు కలవాలి ఆ ఒక్క నిమిషం నానా లక్కీ లైన్ లో ఉన్నాడు కలుస్తానంటున్నాడు మిమ్మల్ని ఖచ్చితంగా వస్తాడా అడుగు లేకపోతే లాస్ట్ టైం లాగా ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి పడేస్తాడా సోషల్ సర్వీస్ కదా అతనంతే టైం చెప్పండి ఇప్పుడొచ్చేస్తాడు వచ్చేస్తాడు సరేలే హాఫ్ అన్ అవర్ లో సేమ్ ప్లేస్ రమ్మను బంగారం బాగా మాట్లాడు బంగారం అంటాం లైఫ్ మట్టి ముద్ద మట్టి ముద్దేరా చేయాలకంప ఏంట్రాది హైబ్రిడ్ పూలు పళ్ళ కోసం కోడి పెంట గేదె పేడతో తయారు చేసినా చిట్టు గోల్డెన్ శాండ్ర ఇది ఇది వాడితే మొక్కలకి ఎరువండదు రైతుకు అరువండదు ఈ పంట కోసం కనపడకుండా పోయా అవునరా నువ్వు ఎలాగనే దీన్ని వాడి నాకు మర్చి పెడితే తెచ్చి పెడితే గోల్డెన్ శాండ్ సైంటిస్ట్ గా సెటిల్ అయిపోతాంట్రా చూడరా స్మెల్ ఇట్రా స్మెల్ ఇట్రాకిట్యా ఎవరంకుల్ లక్కీ అని చాలా మంచి కుర్రాడు ఈ రోజుల్లో ఎంత వెతికినా అలాంటి వాడు దొరకడనమాట లవ్ నందనా సెలెక్ట్ చేసుకుందంటే అతను ఎవరో సామాన్యుడు అయి ఉండడు చూడొచ్చా ఏమైందిరా దయచేసి దూరంగా పెట్టరా పెట్టలే గానీ ఆ ఫోన్ వల్ల టెన్షన్ ఏంటి నేను మా మావాన్ కలవాలట కలు ఆయన కలిసారంటే అంతే నా గురించి ఆయనకి ఇంచి ఇచ్చి తెలుసు ఆయన కలవపతి ఇప్పుడు చంపేస్తే కలిస్తే ఆయన చంపేస్తాడు షిట్ గోల్డెన్ సైన్ ఈ గండ గట్టే సింపుల్ రా ఇవాళకైతే ఓ మాంచి యదవన్ జ్యూస్ బుక్ చేసి అల్లుడని పరిచయం చే ఈ రోజుకి నీ ఫేస్ తప్పించు తర్వాత తీరిగా ఆలోచించు ఎవరన్నా ఎదురన్నా నేను కాదు నాకు తెలిసిన ఏదో నువ్వు అక్కడవే టైం సెన్స్ లేని వాళ్ళు నాకు అసలు ఇష్టం ఉండదు సారీ నేనే లక్కీని ఏంటి బాబు లేట్ అదే కడుపులో కొంచెం గ్యాస్ ప్రాబ్లము వాష్రూమ్ కెళ్ళను టిష్యూస్ అయిపోయాయి అందుకే లేట్ అయింది నందన టేస్ట్ ఏంటి ఇంత దరిద్రం ఉంది యువర్ టేస్ట్ లో వాళ్ళకు ఉంటాయి సార్ ఫ్రీడమ్ ఆఫ్ టేస్ట్ హూజ్ అంకిల్ ఆహా ఇతన మా ఫ్రెండ్ కొడుకు నాకు బాగా కావాల్సిన వ్యక్తి హలో సార్ పోలీస్ పోలీసా మరి ఇంకే సరే వెళ్తాను ఇప్పుడే కదా సార్ మన జర్నీ స్టార్ట్ అయింది రెండు వెళ్ళి సరదా కూర్చొని మాట్లాడుకుందాం ఇప్పుడు చెప్పు మీ ఫాదర్ ఏం చేస్తారు నువ్వేం చేస్తుంటావు అమ్మాయ్యా ఈ రోజుకి సేఫ్ అరే ఏంటి బాబాయ్ అని తీసుకెళ్ళాలా ఏదైనా హెల్ప్ తీసుకోవచ్చు కదా మన చోటులాగా ఉన్నావు బాబు వస్తావేటి ఎందుకు మీరు ఎంతమంది అదే అక్క చెల్లెళ్ళు అన్న నీ అడ్రస్ ఎక్కడ ఆఫీస్ అడ్రస్ ఎక్కడ సార్ ఇలా ఎలిమెంటరీ పిల్లలకి ఎగ్జామ్స్ పెట్టండి ఈ క్వశ్చన్స్ ఏంటి సార్ అసలు సడన్ మీటింగ్ అంటే ఎలా ప్రిపేర్ అవుతాను అనుకున్నాను సార్ ఇలా అయితే నేను హర్ట్ అవుతాను సార్ అంకుల్ ఇలాంటి బేసిక్ క్వశ్చన్స్ ఆన్సర్ చేయలేనాడు రేపు నందన్ జాగ్రత్త చూసుకుంటానికి గ్యారెంటీ లేదు ఇతను మన మ్యాచ్ కాడు మ్యారేజ్ క్యాన్సిల్ చేసేయండి చచ్చిపోతా సార్ వాడు ఎవడో ఎవడు చచ్చిపోతాడు మా నాన్న సార్ మా నాన్న అసలు మీ నాన్న ఎందుకు చచ్చిపోతాడు కోడలు అంటే ప్రాణం సార్ అంతే నా బూడిద అనకూడదు కానీ నువ్వు చాలా అసహ్యంగా ఉన్నావు ఏం చూసింది భయ నందన్ నీలో మనసు విశాలమైన మనసు ఓ రోజు పై బట్టలు ఊడిపోతే అనుకోకుండా చూసి లవ్ చేసి నీకేం ప్రాబ్లమ్ ఎక్స్ప్రెషన్ కవ్ చేయగలి సార్ ఐ కెన్ సీ ఇట్ ఇదిగో మా బాబుకి ఇస్తాను మాట్లాడు మాట్లాడు సార్ ఇలా మీరు సడన్ గా చేతిలో పెట్టి మాట్లాడబట్టే హూ ఇస్ రెస్పాన్సిబుల్ సార్ ఎవరు మా అమ్మాయి నందనయ మాట్లాడు సార్ పాప ఇప్పుడు బట్టలు ఉత్తుకుంటుంది బాసలు దోపుకుంటుంది డిస్టర్బెన్స్ ఎందుకు తర్వాత మాట్లాడతాను మా అమ్మాయి ఆ ఎందుకు చేస్తుందా వింటే హర్త్ అవుతుంది లైన్ లో ఉంది మాట్లాడు దానా నందన నిక్ నేమ్

ఒకటే వెళ్ళావా కంపెనీ కావాలా ఏమైపోయాడు రీడు బంగారం లాంటి సైంటిస్ట్ రా ఎక్కడ వదిలేసేవరాన్ని బాబు టెన్షన్ చేస్తుంటే వాడి ఫోన్ కూడా ఎత్తట్లేదు ఏమైందిరా నాకు మే నక్ష కవలపల్ల పుట్టారా కంగ్రాట్స్ నిజంగా నువ్వు నాకు క్లోజ్ ఫ్రెండ్ అన్నారా నా మీనాక్షి నేను వదిలేసి వెళ్ళిపోతే పుట్టుడు తొక్కలు నీకు ఫోన్ చేస్తే సలహా ఇస్తా ఉంటే ఫోన్ ఎత్తు మానిచ్చు నా కోపం వచ్చిందా అందుకే తర్వాత నీకు ఒక్కసారి కూడా ఫోన్ చేయలేదు ఎక్కడ చూస్తే అక్కడికి వెళ్తుంది కదా ఎక్కడ చూస్తాను ఏంటైతే చిన్నపిల్లలాగా బా నవ్వించరా బా నవ్వించు అలా చెప్పరా నిన్నే రే నీ గురించి చెప్పేవా నా గురించి తెలిసిందని చెప్పి నువ్వు చచ్చాయన చెట్లు ఆ గోడను చూడోసారి ఈ నగరానికి ఏమైంది ఓ వైపు నుసి మరోవైపు పొగ ఎవరు సెన్సర్ రూల్స్ నెక్స్ట్ అంకల్ మీరు వెళ్ళండి అల్లుడి గారితో డేటింగ్ చేసి ఇంటి దగ్గర దింపుతా మీతో డేటింగ్ ఏంటి ఐఎమ్ నాట్ ద టైప్ అమ్మాయిని ఇస్తున్నాం అలవాట్లు అభిరుచులు తెలియాలి కదా ఒక రోజు టైం స్పెండ్ చేయ ఏం కాదు మీరు వెళ్ళండి అంకల్ సరే సరే బాయ్ నేను రాను నాకు పని రేయ్ నేను అల్సేషన్ టాగ్ లాంటోనే విశ్వాసం చూపిస్తే నాకి రుణం తీర్చుకుంటాను ఎదురు తిరిగితే పేక కొరుకుతా సో గా మీరు ఒక కుక్క అంటారు లెట్స్ డేట్ లెస్ డేట్ లెట్ డే డేటింగ్ అని చెప్పి రోజంతా తిప్పి తిప్పి రిలాక్స్ అయ్యే టైంకి వంద రూపాయలు కొట్టేసి పారిపోతుంటే పట్టుకున్నాం సార్ సార్ నేను కొట్టేలే సార్ నీ మొహానికి లవ్ కావాలిరా దున్నపోతే ఆ దేవత ఎక్కడ నువ్వు ఎక్కడ జూలో నుంచి పారిపోయవచ్చున జంతువులో ఉంటావు అంత అందగతిని ఎలా అప్పడేసావు సార్ అసలు మీరు కొడతా ఉంది ఆ వంద గురించేనా ఇప్పటికైనా నా ఉద్దేశం అర్థం అయితే నా లవ్ జోలికి రాకో నేను ఎందుకు మీ లవ్ జోలికి వస్తాను సార్ అర్థమైంది వాడి అతి తెలివి తెలివితేటల ముందు నీ మతిమరుపు మఠాశ్రా వాడు మంచిగా మీ మామని మాయ చేసి నీ డాలి ఎత్తికపోవడానికి విశ్వ ప్రయత్నాలు చేస్తున్నాడు నువ్వేమో మీ మామ మొహం చూడడానికి భయపడుతున్నావు వన్ డే డేటింగ్ ఎక్స్పీరియన్స్ లో చెప్తున్నాను వాడు ఉండగా నీ పెళ్లి జరగని పని జరిగే పని రేపటి నుంచి నా మామతోనే ఉంటా ఆయన దగ్గరే పనిచేస్తూ ఆయనని ఇంప్రెస్ చేస్తా ఆయనంతటిగా ఆయన నా కూతుర్ని పెళ్లి చేసుకో అని అడిగేలా చేస్తా ప్రవీణ్ ఎర్రగడ్డ హాస్టల్ కి ఆటో మాట్లాడు వెళ్ళేటప్పుడు వీళ్ళు జాయిన్ చేసి పోతా వాడి నోటికి ఎంత వస్తే అంత మాట్లాడుతున్నాడు ఎల్రా నాకు ఒక అద్దరిపోయే ప్లాన్ వచ్చింది రే పొద్దున కల్లా రెడీగా ఉండవు నేను రెడీగా ఉండను నేను రాను అడే వెళ్ళే